రెండేళ్లకు ఒకసారి జరుపుకునే సమక్క సారలమ్మ జాతరకి అమీన్పూర్ మున్సిపాలిటీ ముస్తాబౌతోంది ఐదు రోజుల పాటు నిర్వహించనున్న జాతర మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆలయ ధర్మకర్త మండలి అధ్యక్షులు నీలం భిక్షపతి ముదిరాజ్ పిలుపునిచ్చారు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కొలువుదీర్న శ్రీ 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 సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవం నేటి నుంచి ప్రారంభం కాబోతుంది రెండేళ్ళకోసారి ఈ జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు నీలం భిక్షపతి మాట్లాడుతూ ఈ జాతర మహోత్సవానికి లక్షలాది మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటున్నారని వరంగల్ మేడారంలోని సమ్మక్క సారలమ్మ జాతరని తలపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు మేడారం వెళ్ళలేని వారు ఇక్కడ అమ్మవార్లకి మొక్కులు చెల్లించుకుంటున్నారని చుట్టుపక్కల రాష్ట్రాల నుండి జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని అన్నారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రేపు అమ్మవారి గద్దెపైకి సమ్మక్క ఎల్లుండి సారలమ్మ గద్దెపైకి చేరుకుంటారని దీంతో జాతర ప్రారంభమవుతుందని అన్నారు अरे जरा नाना जी भगवान के लिए थोड़ा फोटो ट्रिंगया नाना फोटो ट्रिंगया और उनका నేను అమీన్పూర్ నివాసిని బందంకుమ గ్రామము శ్రీ సమ్మక్క సార్క ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షుని మేము ఈ యొక్క జాతర జరిపే బట్టి ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఐదు పది మందితో స్టార్ట్ అయిన జాతర ఈరోజు లక్ష మంది పైచీలకు పోయిన సంవత్సరం రావడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంకా భక్తులు ఎక్కువ వస్తారని ఆశ భావిస్తూ వారికి తగ్గట్టుగా మేము ఏర్పాట్లు చేసినాము ఈ ఏర్పాట్లలో ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మున్సిపల్ వారికి రక్షక భటులకి సీఐ గారికి అదేవిధంగా మా యొక్క మున్సిపల్ లో ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్స్ కానీ అదేవిధంగా చైర్మన్ మా ఎమ్మెల్యే గారికి ఇంటిమేషన్ ఇచ్చి వారి అనుదండలతోనే నడుస్తున్నాము ప్రతి ఒక్క రాజకీయాలకు అతీతంగా మేము జాతర నడిపిస్తాము అది నడుస్తూ ఉంది అదేవిధంగా ఈసారి కూడా మహా ఎత్తున ఈ ఏర్పాట్లను చేసి తలలీలాలకు కానీ తాగునీటి సౌకర్యం కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాము చూస్తున్నాం అదేవిధంగా ఒక బస్సు శానిటైజర్ దా సార్ అంటే కోవిడ్ సందర్భం ఉండే కాబట్టి శానిటైజర్ అన్నీ చేశారు ఈసారి కూడా ఒక కాలకృత్యాల కోసం ఒక బస్సును ఏర్పాటు చేస్తాం మున్ మున్సిపాలిటీ నుంచి అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణలో ఉంటారు అదేవిధంగా మేము కూడా అందుబాటులో ఉండి ఇక్కడే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాము రేపు అమ్మవార్లు అమ్మవారు సారలమ్మస్తుది ఎల్లుండి సమ్మమ్మస్తుతి దగ్గర నిమిషింది ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు దాకా ఉంచి ఇరవై ఐదో తారీఖు నాడు గుణప్రవేశం జరుగుతుంది